మిర్యాలగూడ మున్సిపాలిటీలో పేరుకుపోయిన ప్రజా సమస్యల పరిష్కారం కోసం అవినీతి ప్రక్షాళన, అధికార పార్టీ మోసాలపై గడిచిన 25 నెలల పాలనలో మిర్యాలగూడలో ఏమి అభివృద్ధి చేశాడు? కేవలం కేంద్ర ప్రభుత్వ మోదీ గారి నిధులతో చేసే కార్యక్రమాలు తప్ప మిర్యాలగూడలో అధికార పార్టీ ఏమి చేసిందో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో మహా ధర్నా మున్సిపల్ కార్యాలయం ముందు చేయడం జరిగింది. చిలుకూరి రమాదేవిశ్యామ్, Ex మున్సిపల్ కౌన్సిలర్.
ఆహ్వానిస్తున్నాం. మరి ఈ రోజు మన ఎమ్మెల్యే గారు గేట్ వేసుకొని లోపల కూర్చున్నారు. మరి గత 2.5 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏందో మరి ప్రజల ముందుకు తీసుకురావాల్సిందిగా మేము కోరుచున్నాము. అంతేకాకుండా మరి వార్డు సమస్యలు ఆయన ఎప్పుడు కూడా మరి వినను కూడా వినలేదు. ఇప్పుడు కాదు, మేము మున్సిపల్ మీటింగ్లప్పుడు కూడా మేము ప్రజల సమస్యలు చెప్తుంటే కూడా ఆయనకు వినే టైం కూడా లేదు. మరి ఈ రోజు వార్డులలో ఇన్ఛార్జీలను పెట్టినటువంటి వాళ్ళు మరి గల్లాలు ఎగరేసుకొని తిరుగుతున్నారే తప్పించి మరి ప్రజల సమస్యల గురించి అసలు అడిగిన అడిగిన దాఖలే లేవు. ఏదైనా వర్క్ చేసిన విషయంలో మేము మా మున్సిపల్లో చేసినటువంటి వర్కులు ఏదైనా ఉంటే మేము చేసామని ఇన్ఛార్జీలు గల్లా ఎగరేసుకొని తిరుగుతున్నారే తప్పించి మరి ఆ ఇన్ఛార్జీలకి మరి ఎమ్మెల్యే గారు ఎంతవరకు సపోర్ట్ చేసి ఎంతవరకు మరి జనాలని మభ్యపెట్టడానికి ఏ విధంగా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. మరి ఈ రోజు ఈ ప్రజలకి సమాధానం చెప్పాల్సిందిగా మేము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాము. దయచేసి ఎమ్మెల్యే గారు ఈ ప్రజలందరికీ కూడా సమాధానం చెప్పాల్సిందిగా కోరుచున్నాము.